విని ఆయన సంవత్సరంలో 70 మంది నడిపించాయంటే ఎంతో సంతోషించారు దేవుని సేవకులు. దేవునికి అంత మహిమ. కాబట్టి లిఖితానే కాదు, లేకపోతే ఆ సిస్టర్ అని కాదు, ఈ సిస్టర్ అని కాదు, మీరు వాక్యం విన్న తర్వాత ఇతరులు చెప్తే ప్రభువు వాక్యం ద్వారా ఆకర్షించబడతారు. నేను కూడా వస్తానయ్యా, ఆ వాక్యం నీకు అర్థమైతే ఇతరులు చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఆహా, ఇంత బాగా అర్థమవుతుందా వాక్యం, మేము కూడా వినాలా అని కొత్త వాళ్ళు కూడా దేవుని సన్నిధికి వస్తారు, దేవుని నామాన్ని ఘనపరుస్తారు, వాళ్ళు రక్షణలోకి నడిపించబడతారు. కాబట్టి మనము విన్న వాక్యాన్ని మనం ధ్యానించాలి. ఏం చేయాలి? మనము ధ్యానించాలి. కాబట్టి మనముకి ఈ యొక్క ద్రాక్షావల్లిలో నుంచి పుష్కలంగా తీగలకి ఆహారము అందుతున్నది. అయితే మనము ఫలాలు ఫలించాల. మనము ఆ యొక్క ఆ ద్రాక్ష చెట్టు ఎంతమంది చూస్తారు మీలో ప్రాక్టికల్గా? చేతులు పైకెత్తండి. ద్రాక్ష చెట్టు చూడలేదు ఎవరు? చూసారా? ఆ గుత్తులు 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 పడతాయి ద్రాక్ష పండ్లు కదా. ఎంత సంతోషమో ద్రాక్ష పండ్లు కోసుకోవడం, ఎంత సంతోషమో, ఎంత హ్యాపీ. అసలు ఆ ఉద్యోగం కన్నా కూడా ఆ ద్రాక్ష తోటల్లోకి వెళ్ళేసి ద్రాక్ష పండ్లు కోయమంటే ఇక్కడ అందరం వెళ్ళిపోతాం. ఆ దేశంలో, ప్రభు ఉన్నటువంటి దేశంలో ఎక్కువగా ద్రాక్ష తోటలు ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి. ఆ ద్రాక్ష తోటలు ఎక్కువగా ఆ పంటలు పండుతూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే మనం ప్రభు మాటలు మనలో ఉన్నప్పుడు, ఆయన గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు, ఆయన గురించి మనం ఇతరులకు చెప్తున్నప్పుడు మనం ఎలాగుంటాము? ఫలించే వారముగా మనము ఉంటాం. అది మొట్టమొదటి ఆశీర్వాదం. ఓకే, మొట్టమొదటి ఆశీర్వాదం మనము ఇతరులకి అట్లా మనకి మన జీవితం మాదిరికరంగా ఉంటున్నది. ఎప్పుడు? ఆయన మాటలు మనలో ఉన్నప్పుడు. ఎప్పుడు ప్రభుని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు అనుకో, నువ్వేం చేస్తావు? ఒకసారి సెయింట్ ఫ్రాన్సిస్ అనే భక్తుడు ఉన్నాడు, వెళ్తా ఉన్నాడు. మన ఎడారిపల్లి లాంటి గ్రామం రావాలి. వస్తూ ఉంటే దారి అర్థం కాల. దారి అర్థం కాకపోతే ఆయన ఏం చేస్తున్నాడు? సెయింట్ ఫ్రాన్సిస్ అనే భక్తుడు, మన ఇక్కడ ఆ మెయిన్ రోడ్డు ఉంది కదా, ఎటు వెళ్ళాలా? ఈ తూర్పు వెళ్ళాలా, పడమర వెళ్ళాలా, ఉత్తరం వెళ్ళాలా, దక్షిణం వెళ్ళాలా? అది కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది ఆయనకి, ఆ సెయింట్ ఫ్రాన్సిస్ అనే భక్తునికి. ఆయన ఏం చేస్తాడంటే గుండ్రంగా తిరుగుతున్నాడంటే అక్కడ. ఇక మీలాంటి వాళ్ళు అలా పని చేసుకోవడానికి పొలాలకు వెళ్తూ ఉంటారు కదా, ఈయనకేంది పిచ్చా ఏంటి, ఈయనకి పిచ్చా ఏంటి, గుండ్రంగా తిరుగుతున్నాడు ఏంది రోడ్డు మీద అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? ప్రభు యొక్క తలంపులు ఉన్నాయి, ప్రభు ఆలోచన, ప్రభువా ఎటు వెళ్ళమంటావు, ఇటు తూర్పుగా వెళ్ళమంటావా, నేను వెళ్ళాల్సినటువంటి ఆ ఎడారిపల్లి ఎటున్నది ప్రభువా అని ప్రార్థన చేస్తూ గుండ్రంగా తిరుగుతున్నాడు. తిరుగుతూ ఉంటే ప్రభు ఏం చేస్తున్నాడు? తూర్పు, ఈ తూర్పేనా, తూర్పే కదా, అక్కడ రోడ్డు నుంచి ఇటు తిరగానే ఇటువైపు ఉన్నది అని చెప్పేసి, ఆ ఊరు ఉందని చెప్పేసి ప్రభు చెప్పాడు ఆత్మలో. చెప్పగానే వెంటనే అటువైపు తిరిగి అంతే స్టాప్ అయిపోయాడు. ఇక కొంచెం దూరం రాగానమ్మ ఎడారిపల్లి ఇదేనా అంటే ఆ భక్తునికి ఆ రోజుల్లో ఒక గ్రామాన్ని గురించి ఇదేనయ్యా అనగానే ఆడకెళ్ళి దేవుని సువార్త ప్రకటించాడట.
అంటే మనలో ఏ ఆలోచనలు అయితే ఉంటాయో, ఏమైతే మనం ఆలోచిస్తూ ఉంటామో ఆ ఆలోచనలు మనం ఏం చేస్తాం? ఇతరులకి మనము చెప్తాం, అప్పుడు ఫలిస్తాం. అది మొట్టమొదటి ఆశీర్వాదం, మొట్టమొదటి ఆశీర్వాదం. రెండవదిగా చదువు లిఖిత. రెండవదిగా రెండవ ఆశీర్వాదం ఏంటంటే 8వ వచనం చదువు అమ్మా.
మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన నా శిష్యులగుదురు. శిష్యులగుదురు.
చాలు చాలు. రెండవదిగా ప్రభు శిష్యులు అవుతాం మనము. ప్రభు శిష్యులు ఏం చేశారు? ఫలిస్తున్నారు. 12 మంది శిష్యుల్లో ఒకటి పోతే 11 మంది ఉన్నారు కదా. ఈ శిష్యులందరూ మరి వాళ్ళు ఏం చేశారు? అనేక గ్రామాలకి, అనేక పట్టణాలకి, అనేక దేశాలకి వాళ్ళున్న ప్రాంతాన్ని విడిచి వెళ్ళేసి ఎంతగా ప్రభు సువార్తను వ్యాపింపజేశారు చూడు. శిష్యులు అవ్వటం అంటే మాటలు కాదు. ప్రభు శిష్యులు అంటే యేసయ్య ఏమన్నాడు? మీరు నాకు శిష్యులుగా ఉండాలంటే ప్రతిదినము ప్రతిదినము తన సిలువనెత్తుకొని, తను తాను తగ్గించుకొని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించమన్నాడు. తల్లి కన్నా, తండ్రి కన్నా, అన్నదమ్ముల కన్నా, అక్క చెల్లెళ్ళ కన్నా, నాకన్నా ఎక్కువగా ప్రేమించేవాడు నాకు అర్హుడు కాడు. ఒకడు సర్వలోకం సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? అవును కదా. నా నిమిత్తం తన ప్రాణం పోగొట్టుకున్నాడు అనుకో, ఆ పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటాడు. చూడండి మరి. కాబట్టి శిష్యులుగా ఉండాలంటే మనం బహుగా ఫలించాల. ఫలించిన వాడే శిష్యుడిగా ఉంటాడు. ఆ శిష్యుడు ఏం చేస్తాడు? దినదినము దినదినము ప్రభు కొరకు జీవిస్తూనే ఉంటాడు. కాబట్టి అది రెండవ ఆశీర్వాదం. అది మన శిష్యులుగా మనం ఉండాలి. ఇంత ముందే కదా నా పేరే తెలియని ప్రజలు ఎంతమందో ఉన్నారు. మరి వాళ్ళకి ఎవరు సువార్త ప్రకటిస్తారు? ఎడారిపల్లిలోనే కూర్చుంటే సరిపోయిద్దా? అంతేనా? ఇంక మనం ఎక్కడికి వెళ్ళమా? ప్రకటించాలి, సువార్త చెప్పాలి, యేసయ్యని గురించి చెప్పాలి. ఆ రోజుల్లో స్త్రీలు ప్రకటించారు. మగ్దలేని మరియా, ఎవరమ్మా? మగ్దలేని మరియా, నేను ప్రభువుని చూశాను అంటే మొట్టమొదట సువార్త చెప్పింది ఆమె. దారిని వచ్చిన వాళ్ళందరూ చెబుతున్నది, నేను యేసయ్యని చూశాను, యేసు ప్రభువుని చూశాను, ఆయన తిరిగి లేచాడు, ఆయన లేచాడు, సమాధి నుంచి లేచాడు, నేను చూస్తానని దారిని వచ్చిన వాళ్ళందరూ చెబుతున్నారు. గొర్రెల కాపర్లు ఎంతమంది చెప్పారు? ఆ పశువుల తొట్టులో ఒక శిశువు జన్మించి ఉన్నాడు, రక్షకుడు జన్మించాడు ఎంతమందికో చెప్పారు. కాబట్టి ఆ గుడ్ న్యూస్, ఆ శుభవార్త నువ్వు ఇతరులు చెప్పాలంటే నువ్వు ఎలాగా మారిపోవాలి? శిష్యురాలుగా మారిపోవాలి. ఆ చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. మరి అలాగ ఉన్నదంటే మరి నువ్వు ముందు అసలు నీలో ప్రభు ఉండాలి కదా.
నీ హృదయంలో ప్రభు ఉండాలి కదా. యేసయ్య నీలో ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు? ఆయన మాటలు ఇతరులకి చెప్తావు. కాబట్టి మనము ఏదో నామినల్గా, ఏదో నామకార్థంగా వచ్చి దేవుని సువార్త ప్రతి ఆదివారం వినటం పోవటం కాదు, కానీ 40 రోజులు సువార్త వింటున్నాం కదా, 40 రోజులు ఉపవాస ప్రార్థనలు కదా, శ్రమల దినాలు, శ్రమల దినాలు. మరి మనం ఎంత వాక్యం వింటున్నాము? ఇంత వాక్యం వింటున్నప్పుడు ఆ రోజుల్లో శిష్యులు ఏం చేశారు? ఏ నువ్వు యేసు ప్రభుని విడిచిపెడతావా, విడిచిపెట్టవా అంటే నా ప్రాణం పోయినా విడిచిపెట్టను. ఆ దేశంలో ఆ తండ్రి అంటున్నాడు, ఆ తండ్రిని ఆ సిలువ తలక్రిందులు సిలువేశారు. పిల్లలు అంటున్నారు, డాడీ ప్రాణం పోయినా సరే యేసు ప్రభుని మనము విడిచిపెట్టవద్దు అంటే తండ్రిని అలాగా సిలువేసి చంపేశారు. అంతేకాకుండా భార్యని ఏం చేశారు? బాగా మంచు గడ్డలో, ఆ మంచులో పడితే చనిపోతారు, భార్యను విసిరేశారు. ఆమె క్షణాల్లోనే కుమారుడు ముందు చనిపోయినది. అప్పుడు కుమారుడిని కూడా బెదిరించారు, ఏరా మీ మదర్ చనిపోయినది, మీ ఫాదర్ చనిపోయారు, వాళ్ళు ప్రాణాలు విడిచిపెట్టారు కదా అంటే నేను కూడా నా ప్రభువుని కోసం నా ప్రాణాలు ఇస్తాను. నా తల్లిదండ్రులు యేసు ప్రభు బిడ్డలు, యేసయ్య శిష్యులు, వాళ్ళు చనిపోతే పరలోకానికి వెళ్తారు, నేను కూడా పరలోకానికి వెళ్తానంటే వాడిని కూడా నిర్దాక్షిణ్యంగా ఆ మంచుగడ్డలో దింపేశారు, క్షణాల్లో చనిపోయారు. చూసారా? కాబట్టి శిష్యులుగా ఉండటం అంటే ప్రతిరోజు ఆయన కోసం చనిపోవాల్సిందే. అలాగున్న వాళ్ళు శిష్యులుగా మనము ఉండగలం. అలాగా ఉన్న వాళ్ళు నిజమైనటువంటి క్రీస్తు శిష్యులు. చూసారా? కాబట్టి ఇక్కడ మనము వాక్యలో యేసు ప్రభు అక్కడ ఉన్నటువంటి శిష్యులందరూ చెప్తున్నాడు, మీరు శిష్యులుగా ఉండాలంటే బహుగా ఫలించాలి. బహుగా ఫలించాలంటే గ్రామాలకు వెళ్ళి సువార్త చెప్పాలి. సువార్త చెప్తున్నప్పుడు మీకు శ్రమలు వస్తాయి. ఆ శ్రమలో భరించేది ఎవరు? శిష్యుడు. ఎవరు భరిస్తారు? శిష్యుడు. కాబట్టి అలాగా అనేక మంది సువార్త ప్రకటిస్తున్నప్పుడు మీ నిజముగా వీళ్ళు నిజముగా ఆ పేతురు యోహానులు ఏమన్నారు? ఆ భూలోకాన్ని తలక్రిందులు చేసేటువంటి వాళ్ళని గురించి మాట్లాడారు, పేతురు యోహాను గురించి. కాబట్టి అలాగా శిష్యులు ఎంతో గొప్ప త్యాగం చేశారు. వాళ్ళకున్న ఆస్తిపాస్తులను వదిలిపెట్టి ప్రభు కొరకు ఎంతో త్యాగం చేసి నిజమైన శిష్యులుగా మారారు. కాబట్టి మేము స్త్రీలమయ్యా, మేమేం చేస్తామయ్యా అంటే మగ్దలేని మరియ స్త్రీ కదా, రూతు స్త్రీ కదా, ఎంతమంది భక్తులు ఉన్నారు స్త్రీలు కదా. కాబట్టి నీవు ప్రభువుని ప్రేమించే బిడ్డగా ఉంటే ఫలిస్తావు. ఫలించినప్పుడు ఆయన శిష్యురాలుగా నువ్వు మారుతావు. నీ కుటుంబం రక్షించబడుతుంది, ముందు నీ బిడ్డలు రక్షించబడతారు. వాళ్ళు ఏం చేస్తారు? హన్నాలాగా అనేక మంది కొరకు ప్రార్థన చేసి వాళ్ళు గొప్ప గొప్ప మిషనరీలుగా మారిపోతారు. జాన్ వెస్లీ అనే భక్తుడున్నాడు. ఆమెకి వాళ్ళ తల్లికి 19 మంది పిల్లలు. అందరిలో ఈయన చిన్నవాడు అనుకోండి జాన్ వెస్లీ. రోజు తల్లి ఆ బిడ్డ కోసం ప్రార్థన చేసేది. ప్రార్థన చేస్తే ఆ బిడ్డ ఎలా మారిపోయాడు తన భవిష్యత్తులో? ప్రభువా, ఈ బిడ్డని నీ సేవ కొరకు ఇస్తున్నా, నీ సేవ కొరకు ఇస్తున్నానని చిన్నప్పుడే ప్రభు కొరకు ప్రతిష్ఠ చేసింది ఆ చిన్న బిడ్డని. ఆయన పేరు జాన్ వెస్లీ. ఇంగ్లాండ్ దేశంలో ఆ గంటల తరబడి, గంటల వర్షంలో కూడా ఆ గుర్రం మీద నిలబడి, గుర్రం మీద కూర్చుని యేసు ప్రభు సువార్త ప్రకటిస్తూ ఉండేవాడు. గంటల తరబడి ప్రకటించేవాడు. అనే కొన్ని లక్షల మందిని ఆయన రక్షణలోకి నడిపించాడట. చూడండి, కారణమేంది? తల్లి ప్రార్థన. ఎవరి ప్రార్థన? తల్లి ప్రార్థన. మరి ఎంతమంది మీరు ప్రార్థన చేస్తున్నారు మీ బిడ్డల కోసం? డాక్టర్ కావాలా? ఈ లిఖిత ఇప్పుడు మన దేశబాబు ఉన్నారు. ఎవరైనా పేరెంట్స్ ఉన్నారనుకో, మీ అమ్మాయిని తర్వాత చదువు అయిపోయినాక ఏం చేస్తావు అంటే, బాగా ఒక పెద్ద ఇంజనీర్ చేయాలనుకున్నా సార్, ఒక డాక్టర్ చేయాలనుకున్నా సార్ అంటున్నారు. కానీ దేవుని సేవ చేయాలి, దేవుని పని చేయాలి అని ఎంతమంది చెప్పగలుగుతున్నారు? చూడండి. కాబట్టి మనము ఇక్కడ కూర్చున్నటువంటి సంఘంలో అందరూ కూడా ఎక్కువ మంది స్త్రీలు ఉన్నారు. కాబట్టి మీ బిడ్డల కొరకు డాక్టర్లు కావాలా, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు కావాలా అని కోరుకోకండి. దేవుని సేవ గొప్ప భాగ్యం. అది రాజాతి రాజు సేవ. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందరూ చేయగలరా? ఒక డాక్టర్ ఉన్నాడు అనుకో, లేకపోతే ఒక ఇంజనీర్ ఉన్నారనుకో, మీరు వచ్చి యేసు ప్రభు సువార్త చెప్పండి అంటే వానికి తెలుస్తుందా? తెలీదు. కాబట్టి ఆయన దేవాది దేవుని సేవ చేయటం ఎంత గొప్ప భాగ్యం. కాబట్టి ఫలించడాన్ని బట్టి మనం ఎలా మారుతున్నాం? శిష్యులుగా మనము మారిపోతాం. అది రెండో ఆశీర్వాదము. తర్వాత మూడో ఆశీర్వాదం చూడండి ఒకటి, యోహాను సువార్త 15వ అధ్యాయంలోనే 11వ వచనం చదువమ్మా.
మీ యందు నా సంతోషము ఉండవలెనని, మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
మీ యందు నా సంతోషము ఉండవలనని, మీ సంతోషము కావాలననియు. చాలు చాలు. కాబట్టి మనము తండ్రిని సంతోషపెట్టాలి. మీ తండ్రి ఎవరు అంటే మీ తండ్రి పేరు చెబుతాం. మా తండ్రి పేరు దేవసహాయం. మీ తండ్రి పేరేంటి? మీ తండ్రి పేరు? మనందరి తండ్రి ఎవరు? ఏసయ్య. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన్ని సంతోషపెట్టాలి. ఆయన నిజమైన తండ్రి. పరలోకానికి వెళ్ళిన తర్వాత మా డాడీ మీ డాడీ అక్కడ ఏం ఉండవు. పరలోకంలో సహోదరుడు సహోదరి, brother and sisters, brothers and sisters, brothers and sisters, సహోదరి సహోదరులే కానీ భార్యాభర్తల సంబంధం ఉండదు, లేకపోతే తండ్రి కూతురు సంబంధం ఉండదు. బైబిల్లో ప్రభువే చెప్పాడు, అక్కడ సంబంధాలు ఉండవు, సహోదరి సహోదరులు ఉంటారు పరలోకంలో. సో కాబట్టి మనందరి తండ్రి అయినటువంటి దేవాది దేవుడైన యేసయ్యని మనం సంతోషపెట్టాలి. అక్కడ మనం బైబిల్లో చూస్తే.